పదహారు రోజుల పండగ కోసం శౌర్య రామలక్ష్మి ఇద్దరు రెడీ అవుతూ ఉంటారు. అప్పుడు శౌర్య పంచె కట్టుకోవటానికి ముప్పు తిప్పలు పడుతూ ఉంటారు. అప్పుడే రామ ఒక ప్లాస్టిక్ రబ్బర్ బల్లిని చేతిలోకి తీసుకొని పంచె కట్టుకుంటున్న శౌర్య మీదికి విసిరి పడేస్తుంది. దాంతో శౌర్య నిజంగానే బల్లి అనుకొని బల్లి బల్లి రామ బల్లి బల్లి అని మంచం ఎక్కి అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటారు. రామ బల్లి రామ రా రామ ఇలా రా రామ అని శౌర్య పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి ఆ రబ్బర్ బల్లిని చేతిలోకి తీసుకొని, ఇది రబ్బరు బల్లి సార్, దీనికే భయపడిపోతున్నారా? కో సార్ రబ్బర్ బల్లికి భయపడిపోయారు అని రామలక్ష్మి ఎగతాళి చేస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య పంచ కాస్త ఊడిపోయి లోపల షార్ట్ కనిపిస్తూ ఉంటుంది. శౌర్య సార్ మీ పంచ ఊడిపోతుంది చూసుకోండి సార్ అని రామ కళ్ళు మూసుకుంటుంది. పంచ లేదు గించ లేదు, నన్నే ఆట పట్టిస్తావా, రబ్బర్ బల్లి నాపై పడేసి నన్ను పరుగులు పెట్టిస్తావా అని సూర్య రామలక్ష్మిని వెంట పడుతూ ఉంటాడు. రామలక్ష్మి పరుగులు పెడుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా శౌర్య రామాని పట్టుకొని పైకి ఎత్తి పడేసి రామ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఈ పెదాలపై ఒక్క ముద్దు పెడితే ఇప్పుడు ఎంత బాగుంటుందో అంటూ శౌర్య ముద్దు పెట్టబోతూ ఉంటే రామలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది.